అందరికీ నమస్తే. వీళ్ళంతా ఆలే టీమా? పువ్వు వాడేసింది ఏదో
అన్న, పువ్వు వాడిపోతుంది, ఇది పచ్చగుండాల. గ్రీన్ is ever green మా శంకర్ అన్న.
విశాలకి చలో, మాకు ఇష్టమైన తీసుకొచ్చారు. కరెక్ట్. తులసి.
ఆగండి మేడం.
నేను రోజు తులసి ఆకు తింటా ఉంటాను.
మేడం, మీరు మేడం మీరు కొంచెం ఇటు ఉండండి అన్న. ఫోన్ అట్లా కూర్చో.
Thank you.
కొంచెం లోపలికి వెళ్ళండి మేడం. ఆ మేడం కూడా వస్తుంది. మేడం, మీరు ముందుకు రండి.
రాకేష్ గారు, తులసి మొక్కను మనమంతా తులసి మొక్కలాగా ఉండాలని పెట్టండి ఇంకా పెట్టండి.
అన్నా అన్న.
విశాలకి ఇంకెవరు మన వాళ్ళు వచ్చారు? మేనేజర్ గారికి మళ్ళీ.
Certificate distribution programme start training కొరకు తర్వాత మన Telangana women development corporation chairperson madam గారికి, శోభారాణి మేడం గారికి, తర్వాత విశాల మేడం గారికి ఈ ప్రోగ్రామ్కి స్వాగతం పలుకు. దాదాపు ఇప్పటి వరకు ఒక ఏడు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చాము. ఆ, ఇబ్రహీంపట్నం మండల్లో, తర్వాత ఘట్కేసర్ మండల్లో, తర్వాత మేడ్చల్, మల్కాజిగిరిలో, ఇంకా ఇక్కడ షాద్నగర్లో ఇదివరకు కూడా ఫరూక్ నగర్ అండ్ నందిగామలో కూడా ట్రైనింగ్ ఇచ్చాము. ఇప్పుడు ఇక్కడ ట్రైనింగ్ తీస్- ఆ, తీసుకొని సర్టిఫికేట్స్ కోసం వచ్చిన వాళ్ళు ఆ, నందిగామ నుంచి యాభై మంది బ్యూటిషియన్ ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. తర్వాత ఫరూక్ నగర్లో టైలరింగ్ యాభై మంది ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. వీరికి మనం ఇప్పుడు సర్టిఫికేట్స్ ఇవ్వాలి. మొబిలైజ్ చేసి చాలా మందిని మొబిలైజ్ చేయగలుగుతామని చెప్పి చాలాసార్లు అప్పుడు స్టాండింగ్ కమిటీ చైర్పర్సన్ మేడంగా ఉన్న విశాల మేడం గారు చాలా సార్లు చెప్పడం జరిగింది. సో అలాగా ఆ రిక్వెస్ట్ తోటి జరగలేదు. ఇప్పుడు ఇంకా ఇంకొక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ తోటి కంప్లీట్ అయిపోతుంది మాకు ఇచ్చిన ఫండ్ టార్గెట్. సో ఇక్కడ షాద్నగర్లో ఇది రెండోసారి సార్ ఆర్గనైజ్ ఇన్వైట్ చేయలేకపోయాము. మేడం, విశాల మేడం గారికి కూడా తెలుసు అప్పుడు. సో ఇప్పుడు మరొకసారి అవకాశం వచ్చింది. సో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్.
పేరుంది కానీ అంటే కారణం ఏమైనా పోలీసులు అన్నప్పుడు.
సార్, మీరు మీ అమూల్యమైన సందేశం ట్రైనీస్కి
చాలా చాలా సంతోషంగా ఉంది ఇంతమంది ఉమెన్ని ఒకే చోట చూస్తున్నందుకు. ఫస్ట్ కస్తూర్బా మ్యామ్ చిత్తూరు నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ట్రైనింగ్స్ ఇప్పించినందుకు ఫస్ట్ మ్యామ్కి thank you చెప్పాలి. గత టూ త్రీ ఇయర్స్ నుంచి నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనము చిత్తూరుకి వెళ్ళి అక్కడ హాస్టల్స్లో ఉండి ట్రైనింగ్ తీసుకునే కన్నా మన దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు చాలా మంది ఉమెన్ అనేవాళ్ళు ఈ age group, especially like adolescence age ఉన్న వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. మ్యామ్తో గత టూ ఇయర్స్ నుంచి కదా మ్యామ్ నేను అంటుంటే మ్యామ్ తీసుకొచ్చి thank you thank you so much ma'am, thanks a lot. Women empowerment అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరికొకరికి సపోర్ట్ చేసుకున్నప్పుడు సక్సెస్ అనేది ఇప్పుడే కనిపిస్తుంది. What a wonderful art here. యాక్చువల్గా మీ అందరికీ సపోర్ట్ చేస్తున్న Alia ma'am, thank you so much, and Sabia మ్యామ్కి. ఎందుకంటే మనకి ఆతృత ఉంటుంది, నేర్చుకోవాలి నేర్చుకోవాలి, కానీ నేర్పించడానికే ముందుకు వచ్చే వాళ్ళు కూడా ఉండాలి. అలాంటి మంచి ఒక గురువు లాంటి వాళ్ళు మీకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు మా సపోర్ట్ మీకు ఇలాగే ఉంటుంది. బీ your self, ఎవరి కోసం చేంజ్ అవ్వద్దు, బీ స్ట్రాంగ్. మీరు స్ట్రాంగ్గా ఉంటే ఉమెన్ అనే వాళ్ళు సక్సెస్ అవుతారు. అన్ని ఫీల్డ్స్లో సక్సెస్ ఉంటుంది. మన టాలెంట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. చాలా మందికి చాలా టాలెంట్స్ ఉంటాయి. ఆ టాలెంట్ అనేది ముందుకు తీసుకెళ్దాము. ఎంకరేజ్ your self, ఒక్కొక్కరు ఎంకరేజ్ చేసుకోండి. ఎందుకంటే అన్ని టాలెంట్స్ ఒక్కొక్కరికి వచ్చి ఉండవు కాబట్టి ప్లీజ్ హెల్ప్ ఈచ్ అదర్. అట్లాంటప్పుడు ఏమైందంటే ఉమెన్ అనే వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు. అండ్ ఎంకరేజ్ your self. ఎట్లయితే ఆలియా అండ్ సబియా మ్యామ్ మీకు ఎంకరేజ్ చేస్తున్నారు, అట్లా మీరు కూడా ఎంకరేజ్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం అందరం డెవలప్ అవుతాము. ప్రాంగణం నుంచి వచ్చింది కాబట్టి సో వాళ్ళకు కూడా thank you చెప్తున్నా. Ma'am, thank you so much for encouraging everyone in our constituency. నేను చెప్పగానే మా ఊరు పాపిరెడ్డిగూడలో కూడా ప్రోగ్రామ్ చేశాను మ్యామ్. సారీ, అప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల నేను మిస్ అయ్యాను. పాపిరెడ్డిగూడెంలో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మా విలేజ్ విలేజ్ అని కూడా చూడకుండా చిలుకూరు నుంచి వచ్చి మా విలేజ్ని తీసుకొని ఆ ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఇచ్చినందుకు చాలా యూస్ఫుల్ అయింది. Thank you, thank you so much. All the best and good luck. God bless you all. Thank you.
Use చేసుకొని మీరు బాగుపడాలి, ఎంతో కొంత ఉపాధి పొందాలని ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది మహిళా ప్రాంగణం చిలుకూరు తరఫున. సో మీరు ఈ ట్రైనింగ్ని కంపల్సరీ మర్చిపోకుండా ప్రాక్టీస్ చేసుకుంటూ, టైలరింగ్ వాళ్ళైతే ఏదో ఒకటి జాబ్ వర్క్స్ చేసుకుంటూ ఉపాధి పొందాలి. అలాగే బ్యూటిషియన్ వాళ్ళు కూడా నేర్చుకున్న వృత్తిని కంటిన్యూ చేయాలని కోరుతూ మీ అందరికీ all the best, good luck.
వేదిక అలంకరించిన రథసారథులందరూ, నేను ప్రతి మీటింగ్ లో చెప్తా ఉంటాను, రథం ఒక ఒంటికాలైనా సరే, గుర్రం కుంటిదైనా సరే, రథసారథి చేతిలో పగ్గాలు ఉన్నాయంటే మనము ఎంత దూరం చేరాలో అది గమ్యాన్ని చేరడానికి మనం నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఈ రోజు వేదిక అలంకరించినటువంటి రథసారథుల మధ్యలో శంకరన్న ఈ రోజు ఒక వాగ్దానం చేయాలా, మాకు ఒకటే ఒక కమ్యూనిటీ హాల్ అని నేను అనట్లేదు, ట్రైనింగ్ సెంటర్, మహిళా ట్రైనింగ్ సెంటర్ ఎట్టి పరిస్థితుల్లో మాకు కట్టి ఇవ్వాలా. నేను ఎన్ని ట్రైనింగ్స్ ఎక్కడి నుండి తీసుకొచ్చినా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళు ఇచ్చే పారితోషిక గౌరవ వేతనం ఏదైతే ఉంటుందో అందులో నుండే రెంట్ కట్టాల్సి వస్తుంది మాకు. రెంట్కు కూడా ఒక నెల రెండు నెలలు అంటే ఎవరు ఇవ్వరు మాకు. మాకు ఆరు నెలల సంవత్సరమా అయితేనే మేము రూమ్ రెంట్కి ఇస్తాము అని అంటారు. మా షాద్నగర్లో హైలీ డిమాండ్ ఉంటుంది రెంట్ అండ్ రేట్స్. అందుకని అన్న మా మైనార్టీ సోదరి మనులందరూ ఈరోజు అల్పసంఖ్యాక కాదు ఎక్కువ సంఖ్యాక అని నిరూపించుకుంటున్నారు షాద్నగర్లో. శంకరన్న హయాంలో తప్పకుండా మన అన్న చెల్లెళ్ళందరికీ కూడా మా కోరిక తప్పకుండా తీరుస్తానని Allah may bless you with good health and wealth అన్న. Thank you.
National Lok అదాలత్లో రాజీ మార్గమే రాజమార్గం అన్న స్లోగన్తో అక్కడ కేసులు రాజీ పడతాయి. అదేవిధంగా మనం కూడా మన శంకరన్న ముందు ఒక మంచి ప్రపోజల్ పెడితే మా మా మేము చెప్పే ప్రపోజల్ని తను రాజీ పడి మాతో మమ్మల్ని మాకు అది ప్రసాదిస్తారని చెప్పేసి సభాముఖంగా మీ అందరి ముందు అన్నతో ఓ మాట తీసుకుంటున్నాం. అదేవిధంగా చప్పట్లు కొట్టడమా, ఎలాగో ఎలాగో ఇస్తారన్న నమ్మకం ఉండాలంటే మనం చప్పట్లు కొట్టాలి, అవునా కదా? అది మే మనం అడిగినప్పుడు అన్న విన్నాడు, ఈ చప్పట్లు గుర్తుండిపోవాలి అన్నకు, అవునా? మళ్ళీ ఒకసారి గట్టిగా. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన చిలుకూరి చిలుకూరి I mean అక్కడ నుంచి వచ్చినటువంటి షీరిన్ సుల్తానా గారు. చిలుకూరు అనేసరికి మనకు చిలుకూరు అని నేను ఎందుకు ఆపుతున్నా అంటే బాలాజీ అని వస్తుంది నాకు చెప్పడానికి, ఎందుకంటే చిలుకూరి అన్న తర్వాత దాని కంటిన్యూషన్ బాలాజీ టెంపులే ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి వచ్చినటువంటి మన షీరిన్ సుల్తానా గారు, మన మేడం మేడం శైలకుమారి గారితో నేను చాలాసార్లు మీటింగ్ లో ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఆ మేడం కూడా షాద్నగర్ లో చిలుకూరికి మనం ఇక్కడ నుంచి వెళ్ళలేము కాబట్టి అన్న వాళ్ళు చిలుకూరు ప్రోగ్రామ్ ను షాద్నగర్ లో కండక్ట్ చేశారు.
అన్న ప్రోగ్రామ్ మళ్ళీ చేస్తాను, ప్రోగ్రామ్ మళ్ళీ చేస్తాను.
ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వెనుక, అంటే ఈ ప్రోగ్రామ్స్ ఇక్కడ తీసుకురావడం వెనుక మన జెడ్పీటీసీ గారు అయినటువంటి విశాల శ్రవణ్ గారు కూడా దీనిలో ముఖ్య పాత్ర వహించారనమాట. అప్పుడు ప్రోగ్రామ్ జరిగినప్పుడు అక్కడ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల మేడం రాలేకపోయారు. కాబట్టి మేడంతో కూడా ఇక ముందు జరిగే ప్రోగ్రామ్స్ లో కూడా మీరు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి మాకు ఇప్పుడు మా పిల్లల్ని మోటివేట్ చేయాలని చెప్పేసి కూడా మీకు కోరుతున్నాను. నారి పూజ్యతే రమంతే తత్ర దేవత, ఎక్కడైతే మహిళలు గ్యాదర్ అవుతారో, పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని చెప్పేసి. అయితే దీన్ని బట్టి చూస్తే మాత్రము మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఇది చాలా సంతోషదాయకమైన విషయము. ఫిఫ్టీ పర్సెంట్ రాజ్యాంగంలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు. అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ మనము ఫిఫ్టీ పర్సెంట్ సగం సగం మనం కూర్చోవాలి, కానీ అన్న హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మహిళలు ఉన్నారు కాబట్టి చాలా సంతోషకరమైన విషయం ఇది. మేము మహిళా సేవా మండలి అనే పేరుతో మేము ఇక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. శంకరన్న గారు చెప్పిన చెప్పిన విధంగా రెండు మెషిన్లతో, మా అన్న ఇచ్చిన రెండు మిషన్లతోని మేము స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సహకారం ఐదు మిషన్లు పదివేల రూపాయలు. సరే, మిషన్లు ఎన్నెన్నో వచ్చినాయి, అది నా అది కాదు, అన్నగారి సహాయ సహకారం మాకు చాలా ముఖ్యమైనది అనమాట. దానికి మాకు అంటే ఇవన్నీ ఇచ్చినటువంటి మా అమ్మగారికి మరియు మా నాన్నగారికి చేతులెత్తి నేను నమస్కారం చేస్తున్నాను. अरे वो जो शॉर्ट था नहीं उम्मीद है शंकर अन्ना। इवन आंध्रा वाले भी बुलाना हो, मेरे फ्रेंड्स बहुत सारे आंध्रा में हैं। असेंबली हो रही थी तो मैं भी ना मेरे को फोन करके बोलते कि शंकर अन्ना కనిపించిండు అని। तो मैं इसलिए मैं I feel very proud, इसलिए मैं बात बोल रहा हूँ। మీరు మీ హయాంలో మాకు ఒక మహిళ ఒక కమ్యూనిటీ I mean మహిళలు నేర్చుకోవడానికి ఒక మీటింగ్ హాల్ అలాంటిది అరేంజ్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి, అది మీ వల్లే అవుతుంది, మీ హయాంలోనే అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి మేము సగర్వంగా కోరుకుంటున్నాం. మీ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ అందరికీ ధన్యవాదాలు.
అయ్యా వాళ్ళది మన మైనార్టీ సోదరులకు ఎస్టాబ్లిష్ చేసుకోండి.
సార్ అమ్మాయి ఇక్కడ आप इधर देखो అమ్మ
లక్ష్మణ్ గారు స్టేట్మెంట్ యాక్సెప్ట్ చేయకుండా అంటున్నాడు కదా.
అమ్మ అమ్మ సార్ మేడం.
మన మైమూన
ఆగండి ఆగండి సార్.
మీరు అఫీషియల్.
సార్ సార్ మీరు సార్ ఒక్క నిమిషం, మీరు sir sir sir
Supervisor. Okay, all the best. We are expecting promotion రావాలని. ఏ ఏ
రండి.
आप चले गए।
ఆగండి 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 ఆగండి. ఓకేనా? ఆగండి. వన్ మోర్ స్మైల్ అండి ఒక్కసారి. ఓకే, రెడీ అండి. ఇక్కడ ఇక్కడ last. Okay, smile ready. Thank you.
ఏమలే.
Okay, all of look here అండి. Ready
mutton అయితే వాళ్ళు అమ్మొద్దని.
madam, one more look here. Okay, ready అండి. Smile ready. Thank you.
ఆడ మాకు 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 తీసుకుని మాకు ఫోటోస్ తీసుకున్నాం. ఏం బయట
ఏమో తను తీసుకుంటుంది కదా
ఏం నా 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 ఎంతసేపు అది తీసుకోలే, అది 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 పని చేయదు నాకు.
మీరు తీసుకుంటారా?
లోగోలు పెట్టి నువ్వు తీసుకో.
మీరు తీసుకుంటారు. Ready sir, look here sir, ready. One more look here sir.
అందరికీ నమస్కారం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ముఖ్యంగా ఏంటంటే పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మళ్ళీ ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ప్రజల యొక్క ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యువకులకు ఉద్యోగాలు అయితేంది, రైతులను ఆదుకునే దానిలో రెండు లక్షల రుణాలు అయితేనేంది, ఐదు వందల రూపాయలకు గ్యాస్ అయితేనేమి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అయితేనేమి, ఫ్రీ బస్సు అయితేనేమి, ఇట్లా ఒక్కొక్కటి మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ పోతా ఉన్నాం. తప్పకుండా మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో సంపూర్ణంగా నెరవేర్చడానికి అతి కొద్ది సమయంలోనే పూర్తి స్థాయిలో మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, పూర్తిగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి ఒక రాక్షసుల సమితిలాగా తెలంగాణ రాష్ట్రాన్ని ధ్వంసం చేసి గడీల పునర్నిర్మాణం చేసి వాళ్ళ యొక్క దొరల అహంకారం కింద వాళ్ళ కాళ్ళ కింద ప్రజలు నలిగిపోవాలని చెప్పేసి, బానిసల్లా ఉండాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఆ కబంధ హస్తాల నుంచి వాళ్ళ బయటకు వచ్చినటువంటిది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి వాళ్ళ వాళ్ళు రోజుకు ఒక రకంగా ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ ఒక రకంగా, హరీష్ రావు ఒక రకంగా, లేకపోతే ఇంకెవరు ఒక రకంగా, ఒకవైపు మహిళల్ని కించమిరుస్తూ కించ కించపరుస్తూ ఫ్రీగా బస్సులు ఇస్తేనేమో డ్యాన్సులు చేసుకోవడానికి మాట్లాడతారు, ఇంకొకరేమో మహిళలంటేనే చీరలు జాకెట్లు తొడుక్కొని అంటే చేతగాని వాళ్ళగా ముద్రేస్తారు. ఒకవైపు గవర్నర్ను అవమానపరుస్తారు, ఎమ్మెల్యేలను అవమానపరుస్తారు, ప్రజల్ని అవమానపరుస్తారు. తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు, దళితులకు, మహిళలకు మాట్లాడే అవకాశం లే లేనటువంటి ప్రభుత్వము ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ ప్రజాస్వామ్యం అంటే కాంగ్రెస్ పార్టీ, ప్రజాస్వామ్యం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనం చూస్తా ఉన్నాం అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు అవకాశాలు కల్పిస్తూ సబ్బండ వర్గాలు హ్యాపీగా ఉన్నప్పుడే ఈ ప్రజాస్వామ్యంలో మనుగడ వస్తుందని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని వర్గాలను కూడా సమన్వయం చేసే విధంగా పోతా ఉన్నారు. ఇవాళ హైడ్రా మీద కూడా చాలా మాట్లాడుతూ ఉన్నారు. సరే, మేము దానికి జోలికి వెళ్ళదలుచుకోలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే పూర్తిగా చెరువులు కుంటలు ఆక్రమణకు గురైపోయి పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ కేటీఆర్ గారి హయాంలోనే ఎక్కువ శాతం ఇవాళ చెరువులు కుంటలను కూడా ఆగమైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. దాని పర్యవసానం ఏంది? హైదరాబాద్ నాలాలు తెరుచుకోవడం, మనుషులు మేనల మానవులకు కొట్టుకొని పోవడం, ఇండ్లలో నీళ్లు రావడం, ఇవన్నిటి నుంచి పూర్తిగా పరిష్కారం లభించే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేయబోతా ఉన్నది. కాబట్టి వీళ్ళు చేస్తున్నటువంటి తాత్కాలికమైన రాజకీయాలకు చెల్లుబాటు అవుతుంది. ఇన్ ఫ్యూచర్లో, భవిష్యత్తులో వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయాలు ప్రజలు గమనిస్తారు. త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు తాళం వేసుకునే రోజు వస్తుంది, తస్మాత్ జాగ్రత్త అని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈ ఉమెన్ కార్పొరేషన్ నుంచి ఏంటంటే ముఖ్యంగా మహిళలకు పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వడం కోసం మే మే మా కార్పొరేషన్ నుంచి ఏంటంటే ఇల్ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల్ని, డ్రాప్ అవుట్స్, స్కూలు కాలేజీలో డ్రాప్ అవుట్ అయిపోయి ఇళ్లలో ఉన్నటువంటి మహిళల్ని మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళల్ని ఎక్కువ కూడా టార్గెట్ చేసి వాళ్ళకి ఏదో ఒక దానిలో శిక్షణ ఇవ్వాలి, నైపుణ్యం రావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ పది సంవత్సరాల కాలంలో నేను మరొకసారి చెప్తా ఉన్నాను, ఈ ఉమెన్ కార్పొరేషన్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఇది ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్. యాక్చువల్గా ఈ ఉమెన్ ఫైనాన్స్ నుంచి పూర్తిగా కేసీఆర్ ఫైనాన్స్ తీసేసి ఉమెన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని పేరు పెట్టేసి డెవలప్మెంట్ లేదు, కోఆపరేషన్ లేదు, ఉమెన్ కార్పొరేషన్గా మిగిలిపోయి చివరికి అలాంటి దుర్మార్గమైన పరిస్థితికి ఇవాళ కార్పొరేషన్స్ నెట్టబడ్డాయి. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ కార్పొరేషన్ పునర్జీవనం వస్తూ ఉన్నది. మేము అన్ని గ్రామాలకు ప్రతి నియోజకవర్గాన్ని టార్గెట్ చేసుకుంటా ఉన్నాం. ప్రతి మండలాన్ని యూనిట్గా చేసుకొని ఆ మహిళలందరూ కూడా శిక్షణ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను మహిళలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ కార్పొరేషన్ ద్వారా మీకు ఎలాంటి శిక్షణ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మీరు ఆర్థికంగా స్వావలంబన పొందడం కోసం మీ కుటుంబాన్ని మీరు ఆదుకునే విధంగా, కుటుంబానికి స్ట్రెంగ్తన్ అయ్యే విధంగా మీకు శిక్షణ ఇస్తాము. ఉపాధి కల్పించే బాధ్యత ఇవాళ ఈ కార్పొరేషన్ తీసుకుంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు చాలా సంతోషం.
పది సంవత్సరాల తర్వాత హ్యూమన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థ చైర్మన్గా శోభక్కను నియమించడం చాలా హర్షదాయకం. ఆమె మహిళల పట్ల ఎంతో అనోచిత పోరాటాలు చేస్తూ మహిళలకు అండగా నిలబడాలనే ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీలో కూడా వారు బాగా పనిచేసిర్రు, మాకు తెలుసు. ఇలా చాలా సంతోషం. నియోజకవర్గానుగుణంగా ఆలియా మరి అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా పేద మహిళలకు ఉపాధి కల్పించుకోవడానికి వారికి ఇష్టమున్న వృత్తిలో నైపుణ్యతను సాధించి ట్రైనింగ్ తీసుకొని వారి కుటుంబాలను ఆర్థికంగా పురోగతి సాధించుకోవడానికి, ఆ కుటుంబం మంచిగా ఉండడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని దాదాపు ఒక సంతోషమైన వార్త ఏంటంటే మైనార్టీ సోదరులు ఎక్కువ రావడం జరిగింది. ఒక నూరు నూట యాభై మంది ఉన్నారు. అది చాలా సంతోషమైంది నాకు ఈరోజు. కాబట్టి మళ్ళొక ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పదేండ్ల గడీల పాలన అనుకోండి, ఒక నియంత్రిత పాలన అనుకోండి, ఒక నియంత్రిత ధోరణితోని పరిపాలన కొనసాగింది, ఒక కుటుంబ పాలన కొనసాగింది. కాబట్టి ప్రజలు అన్ని రంగాలలో అంటే ప్రతి వ్యవస్థను విధ్వంసం చేసి వాళ్ళ ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగింది. కాబట్టి దానికి గాను ప్రజలు విసుగు చెంది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు, రేవంత్ అన్న టీము, కాంగ్రెస్ పెద్దలందరూ కూడా ప్రజలకు అండగా నిలిచి ఈ రాష్ట్రాన్ని తెలంగాణ ఇస్తే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, నీళ్లు నిధుల పరంగా అన్ని సాధించుకుంటామని చెప్పి ఆ లక్ష్యాన్ని చేరుకుంటామని చెప్పి తెలంగాణ తెస్తే తెలంగాణ అన్ని విధాల విధ్వంసం అయిపోయింది, అప్పుల కుప్ప అయిపోయింది, ఎవరికి ఆదరణ లేదు, ఎవరికి గౌరవం లేదు ఈ రాష్ట్రంలో. కాబట్టి మేధావులకు లేదు, ఉద్యమకారులకు లేదు, ఉద్యోగస్తులకు లేదు, ప్రజా సంఘాలకు లేదు, ప్రతిపక్షాలకు లేదు. ఇవాళ ఆ విధంగా వాళ్ళు పరిపాలన కొనసాగించారు. కాబట్టి ప్రజలు ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రంలో తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంకు రావాలని చెప్పి ఒక అండగా ఉంటూ వారికి అవకాశం ఇచ్చిండ్రు. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతోంది, స్వచ్ఛమైన ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇవాళ మళ్ళొకసారి మహిళలకు అన్ని రంగాలలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అండగా నిలబడాలి ఈ ప్రభుత్వం అని ఒక దృఢ సంకల్పంతోనే ఇలా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. సంక్షేమ పరంగా మహాలక్ష్మి పథకంలో మొట్టమొదటిగా మా మహిళలు, మా అమ్మలు, మా అక్కలు అందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క లక్ష్యం ఒకటే, మా అక్కలు, మా అమ్మలు, మా చెల్లెళ్ళంతా కూడా ఎక్కడ ప్రయాణం చేసినా ఒక బస్ బస్సు ప్రయాణం ఉచితంగా కల్పించాలన్నది మొట్టమొదటి పథకం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పేదింటి మహిళలకు కనీసం కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితి ఉంది కాబట్టి గృహజ్యోతి ద్వారా ఆ యొక్క రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతుంది వల్ల. అదేవిధంగా గత ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీపం పథకం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉచితంగా ఇచ్చి మరి ఫిల్లుకు నాలుగు వందల రూపాయలు పెడితే ఈరోజు పన్నెండు వందల రూపాయలకు చెల్లితే అది కుటుంబాలకు భారంగా మారింది. మహిళలు వంటలు చేసుకోలేక మళ్ళా కట్టెల పొయ్యిలు సగజేస్తూ ఉంటే రాహుల్ గాంధీ స్వయాన ఎక్కడైనా సరే మహిళలకు ఐదు వందల సబ్సిడీ ఇవ్వవలసిందే అని చెప్తే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆ ఆ యొక్క మాట నిలబెట్టుకోవడానికి కూడా సిలిండర్లకు ఐదు వందల సబ్సిడీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మహిళలకు అనుకూలంగా, మహిళలకు అండగా ఉండే ప్రభుత్వం అని చెప్పి ఇవాళ అనుకోవడం జరుగుతూ ఉంది. మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు కాబట్టి. ఇంకొక విషయం, పదిహేను ఏళ్ళ నుంచి కూడా కుటుంబాలు విడిపోయినా, కుటుంబాలు ఇబ్బందులు పడ్డా రేషన్ కార్డులు ఇయ్యలేదు కాబట్టి త్వరలోనే రేషన్ కార్డులు కూడా మహిళా పేర్ల మీదనే ఇవ్వబోతున్నాం. ఒక విప్లవ ఒక విప్లవాత్మకమైన ఒక అత్యంత ప్రాధాన్యత కలిగిన స్కీమ్ కూడా రాబోతుంది. ప్రతి పేద కుటుంబానికి సన్న బియ్యం ఇవ్వబోతున్నాం కాబట్టి ఇది కూడా మహిళల పేరున ఇవ్వబోతున్నాం కాబట్టి. ఇంకొక విషయం, పదేళ్ల నాటి నుంచి చెప్తా ఉన్నాడు. ఇవాళ ఆ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, సత్యారిచంద్రుని మాటలు మాట్లాడారు. ఇలా వారు డబుల్ బెడ్ ఇల్లు ఇస్తాం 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 అంటే ఎదురు చూసి ఎదురు చూసి చనిపోవడం జరిగింది. కానీ డబుల్ బెడ్ ఇండ్లు ఎవ్వరికి రాలే. పార్టీ అధికారంలోకి వచ్చినాక మళ్ళొక్కసారి ఇందిరమ్మ రాజ్యంలో రాజశేఖర రెడ్డి పరిపాలన రామరాజ్యంగా తలపించింది ఆ రోజు కాబట్టి మళ్ళా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది రామరాజ్యం అనబడబోతా ఉంది త్వరలోనే. కాబట్టి వారు కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు లేని నిరుపేదల కూడా ఇండ్లు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నాం కాబట్టి ఇవాళ ఆ ఇండ్లు కూడా మహిళల పేర్లను ఇవ్వబోతున్నాం కాబట్టి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం ప్రజాపాలన, ప్రజాస్వామ్యం, మహిళలకు అండగా ఉంటూ పేదింటి ఆడపడుచులకు అండగా ఉండాలనేదే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అది తెలంగాణ తెచ్చుకుందు కూడా అందుకే కాబట్టి ఇవాళ ఏదైతే ఆశించిన తెలంగాణ సాధించబోతా ఉన్నాం కాబట్టి ఇవాళ చైర్పర్సన్ గారు అక్కగారు మాట్లాడింది వాస్తవమే. ఇవాళ పరిపాలనలో ఎన్నో మార్పులు తేవాల్సిన అవసరం ఉంది. ఇలా ఇవాళ రాష్ట్రంలో ఇవాళ టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు భూ కబ్జాలు, కుంటలు కబ్జాలు, నాలలు కబ్జాలు, కా పాటకాలు కబ్జాలు, చెర్లు కబ్జాలు, అంటే ఎన్నో ఎన్నో కబ్జాలు చూసినాం. స్వయాన ముత్తిరెడ్డి యాదిరెడ్డి కబ్జాలు పెడుతుంటే కూడా ఆ రోజు సామాన్య మానవులు కూడా అడ్డుకుంటుంటే కూడా సామాన్య మానవుల మీద కేసులైన తప్ప ముత్తిరెడ్డి యాదిరెడ్డిని ఆ రోజు శిక్షించలేదు, చేయలేదు. కాబట్టి ఎల్ల ఎల్లారెడ్డి కూడా ఆ రకం మల్లారెడ్డి మల్లారెడ్డి అయితే స్వయాన కబ్జాలు పెట్టి ఇలా రేవంత్ రెడ్డి మీద తొడగొట్టినోడు రేవంత్ అన్న ఇల్లు చుట్టూ తిరుగుతుండు, రేవంత్ అన్న చుట్టూ తిరిగినా రేవంత్ అన్న దగ్గర కూడా రాణిస్తలేడు. కాబట్టి తప్పు చేసిన వాళ్లకు శిక్ష తప్పదు. కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. అధికారంలో ఉన్నప్పుడు భావి తరాలకు, రేపు భవిష్యత్ తరాలకు కూడా ఏదేమైనా ఆ రోజు కాకతీయులు నిజంగానే మన చెర్లు కుంటలు కూడా వాళ్ళు నిర్మాణం చేసారు. ఇవాళ కూడా కాకతీయులు కట్టించిన చెప్తా ఉన్నాం కాబట్టి అటువంటి కాకతీయులు కట్టించిన చెర్లు కుంటలను విధ్వంసం చేసి కబ్జాలు చేసి అక్రమ కట్టడాలు కట్టిరు కాబట్టి ఇవాళ ఒక ధైర్యము సాహసము ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఎన్ని అవాకులు చివాకులు చేసినా, ఎన్ని అకం ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది తిరగబడ్డా రేపు భవిష్యత్ తరానికి ఇది అవసరం అనే ఒక ఆలోచనతోనే ఇలా హైడ్రా ఒక ఇండిపెండెంట్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఎవరికి భయపడకుండా తన మన అనకుండా కూడా, సపక్షం విపక్షం అనకుండా కూడా పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు మనకు అవసరం, ఈ రాష్ట్ర రేపు భావి తరాలకు అవసరం కాబట్టే అదొక్క కంకణబద్దులు అయ్యే ఎలా పార్టీ ఎలా అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఇలా ప్రతిపక్షాలు ఇవాళ గగ్గోలు పెడతా ఉన్నాయి, ఏదో సత్యవంతుని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ వారు చేసిన విధ్వంసాన్ని ఇవాళ సరిదిద్దుతా ఉంటే అవాకులు చవాకులు మాట్లాడితే ఈ ప్రజలు ఎవరు నమ్ముతలేరు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ముందుకు పోవాల్సిందిగా ఎంతోమంది మేధావులు కానీ ఇవాళ సమాజం కూడా పూర్తిగా అండగా నిలబడ్డది రేవంత్ రెడ్డి. కాబట్టి ఈ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. ప్రజల అండదండలు ఉన్నంత వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరి ఈ రోజు కూడా అక్క చైర్పర్సన్ వచ్చి కూడా మహిళలకు ప్రతి మండలంలో కూడా ఇలా ఉపాధి లేని మహిళలందరూ కూడా ఉపాధి కల్పించేటందుకు వారికి స్వయం సేవ, వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళే ఆధార ఎవరి మీద ఆధారపడకుండా సొంతం స్వయం శక్తితోని వాళ్ళు పని చేసుకొని బతకడానికి కూడా ఒక ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఆ కార్యక్రమం ఈ రోజు ఫరక్నగర్ మండలంలో ఏర్పాటు చేసిర్రు. కాబట్టి వారు రావడం చాలా సంతోషం. మహిళలకు వారు కూడా అండగా ఉన్నారు. కాబట్టి రేపు భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు తీసుకున్నా మహిళలకు ప్రాధాన్యత ఉంటుంది.